అన్న గుడ్లు కొట్టిరానా?
నేను వచ్చింది అన్న అన్న
అన్న నేను ఎత్తి వలిపోయిన అటు.
No no no
అన్నా ఏమైందన్నా?
So welcome back to Pareshan Family. So guys, ఇవాళ అందరు ఇంత జోష్ లో ఎందుకున్నారంటే అందరు బెనర్ వచ్చిండని కాదు, బెనర్ ఆడ ఒక ఫామ్ హౌస్ బుక్ చేసిండు అనమాట.
బెనార్ వచ్చింది కాబట్టి దావత్ చేసింది అన్న ఫామ్ హౌస్ లా.
సో అందరం ఆ ఫామ్ హౌస్ కి పోతున్నాం. సో గైస్ నెక్స్ట్ లెవెల్ ఇంకా అందరు వస్తారు. గైస్ మా బండ్లు అయితే చూడుర్రి, ఇంతమంది ఉన్నారు, మొత్తం నిండిపోయారు.
అది బండే కాదు, బస్ అయిపోయింది ఇది మొత్తం.
బస్ అయిపోయింది. ఇవాళ నెక్స్ట్ లెవెల్ కామెడీ కాబోతుంది. ఇవాళ ఫామ్ హౌస్ లో చూడుర్రి, స్విమ్మింగ్ పూల్ మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
స్విమ్మింగ్ పూల్ ఉంది, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ గైస్.
సో గైస్ నిజంగా చెప్తున్నా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా రోజుల తర్వాత చిల్ అవుతున్నాం. సో గైస్ ఫైనల్ అయితే మనం చూస్తున్నాం కదా. సో ఇవాళ నెక్స్ట్ లెవెల్ కాబోతుంది, ఎందుకంటే ఇవాళ మన దాంట్లో ఏదైతే ఏదైతే పురుగు అనుకున్నామో అదో పురుగు ఉంది మన దగ్గర.
అన్ని నెక్స్ట్ లెవెల్ అయితే కానీ అదే పురుగు.
కాబోతుంది ఇవాళ.
కాదనా?
బెనర్ కి ఒక మంచి పాట మీద డాన్స్ ఆడిపిస్తాం. ఏ పాట కావాలా బెనర్?
సత్యభామ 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 సంగతంటమ్మా.
సత్యభామ చూపి వైఫ్ అని నాకు తెలుసు ఆల్రెడీ అన్న.
చల్లే అవుతుంది.
కాదు కాదు,
ఎవరి వైఫ్ నేను ఎవరి వైఫ్ కాదు.
గైస్ జిగురు కట్టప్ప ఇద్దరు ఇద్దరు కపుల్స్ అన్నమాట.
జిగురు కాడు, జిగురు కాడు, జిగురు జిగురు ఎవరు కొత్త వస్తే వాళ్ళ వైపు.
నా కొత్త బాయ్ ఫ్రెండ్, నా కొత్త బాయ్ ఫ్రెండ్ కానీ పేరు చెప్పను.
కట్టప్ప కట్టప్ప
అందరు బాయ్ ఫ్రెండ్ అంటే పేరు చెప్పదంట, అర్థమవుతుందా?
కట్టప్ప కట్టప్ప నువ్వు చెప్పకుండా మాకు
కొత్త
హిందీ హిందీ హిందీ.
తెలిసిపోతుంది.
అండ్ ఈరోజు టీ షర్ట్ స్లీవ్లెస్ వేసుకో.
బెన్నర్ పేరు చెప్ప.
అన్నా నీ కాలు మొక్కుతుంది కజ్జానా ప్లీజ్ అన్నా అన్నా వద్దానా అన్నా కజ్జానా ప్లీజ్ అన్నా.
బంద్ వద్దు లేదు పురుగుకి ఇంకో పురుగు.
ఎందుకు పోయినా నువ్వు మొన్న ఏం చెప్పినావు?
ఏం చెప్పినా నేను
నిన్ను చూసి ఫ్లాట్ అయిపోయినా అని చెప్పినావా లేదా?
నేను ఇంటికి ఫ్లాట్లు ఉంటా, నేను చూసి ఫ్లాట్ కావాలి కదా.
అరే జోకేషన్ జోకేషన్ ఏమో. సో గైస్ ఇటే లేట్ అవుతుంది. సో జల్దీ ఫార్మ్ హౌస్ కి అయితే వెళ్ళిపోదాం. సో ఆడ పోయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో గైస్ వాచింగ్. అరే రైట్ రా రైట్ రా, చూసినావా? నేను కొంచెం అది చేస్తే కథం ఉండే షార్ట్.
అన్న నాకేం తెలుసు అన్న, అడ్రస్ నీకు తెలుసు.
రైట్ రైట్ చలో. ఫాల్స్ ఎట్లున్నాయి ఈడ? అరే ఆడ చూపి, ఆడ సౌండ్ చూపి, సౌండ్ చూపి. అగో సో గైస్ ఈడ చూస్తురా వాటర్ కనిపిస్తుందా?
సౌండ్ చూపించాలి అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఒకటి ఒక చైర్ అయితే ఇస్తున్నాం అనమాట. సో ఈడ ఖుషి ఇంకా జిగురు ఇద్దరు దిగి నడుచుకుంటా పోవాలా. లే లే అట్లా వేయద్దు, దింపేరా దింపే. నువ్వుకే
ఎవరో ఎవరో నేనెవరు నువ్వేలే.
దిగో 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 దిగో.
అన్న ఈ అమ్మాయిని కూడా దింపే అన్న. దివ్యన్ కూడా దించా,
వద్దొద్దు
అరే తీ కార్ the, నడు
దివ్యన్ కూడా దించా.
వద్దన్నా.
కార్ తీరు కార్ నడు
వాళ్ళు టార్చర్ పట్టుకురా, ఫోన్ ఎందుకు ఇచ్చిర్రు?
ఏదైనా పట్టుకొని
నడు నడు, మనం వెళ్ళిపోదాం. మీరు నడుచుకుంటారా?
మీరు ఏడిపోతారు? మేము ఆడదా పోయింది మొత్తం మళ్ళా.
నడు నడు రా నడు.
అరే అన్నా అన్నా వద్దానా అన్నా.
అన్న ఫోన్ కూడా తీసుకుని వెళ్తాను.
ఇగో అమావాస్యలో దయ్యాలుంటాయి.
అవును నిజమే.
ఖుషి పడ్డది ఖుషి పడ్డది ఖుషి పడ్డది అన్న.
సో గైస్ ఫైనల్లీ మనం ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చేసినాం.
ఇంకా రాలే, ఇటు పోవాలా, ఈ రైట్ కొట్టాలా, ఈ రైట్ కొట్టు.
రైట్ రైట్ ఇదేనా?
ఇదే ఇదే
ఇది కాదనుకుంటా ఫామ్ హౌస్. పోనీ
ఇటే ఇటే.
నేను ఎవరు దొంగ లెక్కున్నా?
పోనీ పోనీ వీళ్ళతో.
ఏయ్
ఏయ్, ఏయ్,
అన్నా గుట్లు కొట్టిరానా?
బగాయి బగాయి
వైపర్ కొట్టకు, వైపర్ కొట్టకు, వైపర్ కొట్టకు.
అన్నా ప్లీజ్ అన్న, ఎవరన్నా వాళ్ళు,
అరే వైపర్ కొట్టకు, వైపర్ కొట్టకు.
ఎవరన్నా వాళ్ళు
అరే ముంగడ కూడా కట్టపా కట్టపా ముంగడం.
బగాయి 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 అరే బగాయి బగాయి.
బగాయి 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 బగాయి.
ఏమైంది? ఆగు రావు, ఏం కావాలా? ఏం ఆగు ఆగు, ఏం కావాలా? ఆగు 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 ఆగు. ఆపా
అరే రాయలు కొడుతురా, రాయలు కొడుతురా.
అన్నా చెప్పు. ఆగు ఆగు, నేనేం పోం, నేనేం పోం. ఆగు ఆగు, చెప్తా దింపుతా. ఏం కావాలా?
అన్నా ఏం కావాలా?
ఆగు.
అరే ముంగ మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం ఆగురు, మాట్లాడుతున్నాం ఆగురు.
అరే ఆగు ఆగు
వెళ్ళిపోదామన్నా మాట్లాడు.
అరే ఆగు అన్నా అన్నా ఏంది చెప్పు. ఆ మా ఫామ్ హౌస్కి వచ్చారు, ఫామ్ హౌస్కి వచ్చారు, ఫామ్ హౌస్కి వచ్చారు అన్నా.
అరే అరే రాయికి పట్టుకురానా అన్నా, రాయలు పట్టుకురానా వీళ్ళు.
నేను ఏమంటున్నా, సరే మీకు ఏం కావాలా? ఏం కావాలా? పైసలు కావాలా
ఆడోళ్ళని తీసుకొని ఎందుకు వచ్చారు?
అన్నా? మేము ఫామ్ హౌస్ పోతున్నాం అన్నా.
లేడీస్ తీసుకొని ఎందుకు వచ్చారు?
ఫామ్ హౌస్ ఇంట్లో ఎందుకు ఉంది? ఫామ్ హౌస్ ఉందా?
లేడీస్ తీసుకొని ఎందుకు వచ్చారు?
అన్న వాళ్ళని తీసుకొని పోదాం కట్టప్ప.
అన్న ఆపండి, అన్నోళ్ళు ఉన్నారన్న
కట్టప్ప అన్న వాళ్ళు ఎట్లా?
ఏ పిచ్చలేక మాట్లాడుకుని అమ్మ, మా ఆడాళ్ళు ఉన్నారు, మీకు ఏమైనా అయితే
అన్న, అన్నోళ్ళు ఉన్నారన్న.
ఏ మెంటలా నీకు? అన్నలు ఎవరైనా ఏమైనా చేస్తే
అన్న నీకు అన్న నీ
దమాకుందా ఎట్లనన్నా?
ఏ ఆగురి, అన్న వాళ్ళు మొత్తుకుంటారేమో మళ్ళీ.
మెంటలా?
ఏం కాదు ఆగురి,
అరే పిచ్చిలాగా మాట్లాడుకో. అరే ఎట్లనైనా వస్తారు పిచ్చిలారా?
అన్న నీ మెంటలా?
అన్న వాళ్ళు వస్తారు,
అమ్మ చెప్పింది దమాకుందా?
కొద్దిగా వాళ్ళకి
ఆడలకి ఏమైనా అయితే అరే
ఏ మెంటలా నీకు? అన్న
ఏం కాదు.
నువ్వు రెస్పాన్సిబిలిటీ,
పిచ్చలేక మాట్లాడతారా?
నేను తీసుకురా ఫస్ట్.
ఏమైనా అవుతే నువ్వు రెస్పాన్సిబిలిటీ.
అరే నేను దింపేద్దాం, అడవి దింపేద్దాం. వద్దు
అవి ఆడ దించేస్తాను.
ఏయ్ మమ్మల్ని ఎలా తీస్తారు?
వద్దు, చెప్పేది వద్దు వద్దు. అటు తీ, నువ్వు బండిది, నువ్వు బండిది, బండిది,
అరే ఆడలు ఉన్నారు, అరే మొగలకి ఏమన్నారా?
అన్నకేమైనా అవుతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
బండిది. అరే అమ్మాయి పట్టుకుంటాం.
మొగలకి ఏమైనా అర్థమవుతుందా?
అన్నా అన్నకేమైనా అవుతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అరే అన్న వాళ్ళు మేము వస్తాం, మేము మళ్ళీ వస్తాం.
అరే ఓ పెన్నారు
ఎవరు
వాళ్ళని తీసుకొద్దాం.
అన్న, ఇద్దరు ఉన్నారు, ఎట్లా అన్న వస్తారా?
రెస్పాన్సిబిలిటీ? నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా రెస్పాన్సిబిలిటీ? ఆయనకి ఏమైనా అవుతే
అరే ఇప్పుడే వీళ్ళకి ఏమైనా అయితే నువ్వు ఇస్తావా?
ఎవరికి ఏం కాదు, వాళ్ళని తీసుకొద్దాం.
వాడికి ఎప్పుడు నువ్వు నువ్వు ఇస్తావా?
ఇలా వదిలేద్దాం, ఇలా వదిలేద్దాం,
దిగిపో దిగిపో.
ఇలా వదిలేద్దాం. అడు
అరే ఆడోళ్ళు ఉన్నారు ఆయన ఏమైనా అయితే అరే వాళ్ళు
అవునన్నా ఉన్నారు, వాళ్ళని కూడా ఎక్కించుకున్నారు.
రే ఎందుకు కొన్నారు మీరు? బండిది బండి బండిది బండిది వచ్చి అన్న వచ్చి అన్న వచ్చి అన్న వచ్చి
వచ్చారు వచ్చారు అన్న వచ్చారు. అన్న అన్న
అన్న వెళ్ళిపోయినా,
ఎక్కు ఎక్కు
అన్న వచ్చింది. అన్న అన్న అన్న
అన్నేడన్నా అన్నేడన్నా అన్నేడన్నా
అన్న అన్న నేను ఎత్తి వలిపోయిన అటు.
ఏయ్ అన్న అన్న
ఏం కాలే, ఏం చేస్తున్నావు మరి? నువ్వేం చేస్తున్నావు
అన్న ఉరికిపోయినాడు, అన్న అన్న
అన్న? ఇటు పోనీ,
నేను తీసుకురా పోదాం.
అన్నా ఎట్లా ఇప్పుడు అన్నానా?
అన్న కొద్దిగా నీకు చూసుకోవాలి కదన్నా నువ్వు.
అరే ఇటు వస్తాడు, ఆగురు, ఇటు వస్తాడు.
జిగురు డోరే.
అన్న హాస్పిటల్ తీసుకుపోతుండే కదా అన్న.
నువ్వు వెళ్ళినోడివి, నువ్వు చూసుకోవాలి కదన్నా.
అరే హాస్పిటల్ కాదురా, అడిగి ఉరికిపోయినా అంటే నువ్వేం చేస్తున్నావు మరి? నువ్వేం చేస్తున్నావు?
అరే ఉరికిపోయినరా అన్నాడు, కొట్టేస్తా.
ఏం ఉరుకుతావు అన్నా నువ్వు?
అరే ఆయన దగ్గర నీ ఫోన్ ఎవరు ఫోన్ లేదా?
అరే నా ఫోన్ ఈయన ఉంది, మీ దగ్గర కార్లా.
వాళ్ళ దగ్గర నీ పిచ్చాడు వీడు పెట్టుకున్నాడు.
అన్న నువ్వేం చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అరే నువ్వు ఆయన తీసుకురావా?
అన్న నువ్వు వెళ్ళావు, వెళ్ళినోడు నువ్వేం చేస్తున్నావు?
అరే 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 అందరు కొడుతురు కదా, అన్న ఉరికిపోయిన చేతులకెళ్ళి.
మరి నువ్వేం చేస్తున్నావు?
అవునన్నా నువ్వేం చేస్తున్నావు మరి?
అరే అందరు ఇంతమంది ఎగబడుతురు మీదికి పిచ్చోన్వా?
ఎవరితో పట్టుకొని రావచ్చురా?
మళ్ళీ నువ్వేం చేస్తావు? నువ్వెందుకు వస్తావు ఇక్కడికి?
అరే అందరం బుక్ అవుతామని వీళ్ళని ఇడిచిపెడదామని వచ్చిన.
ఇప్పుడు ఇక్కడ మనం కొట్లాడుకోవడం కాదు, ఇక్కడ మనం కొట్లాడుకోవడం కాదు. అన్న ఉరికిపోయిండు.
అన్నా నువ్వు అసలు నువ్వు వెళ్ళడం కరెక్ట్. వెళ్ళావు, వెళ్ళినోడు తీసుకురావాలా వద్దా?
అరే అన్న ఉరికిపోయిందంటే
అవునన్నా నువ్వేం చేస్తున్నావు?
అరే నేను ఎందుకు వచ్చినా
ఇప్పుడు
నువ్వేం చేస్తున్నావు?
పిచ్చాడా?
ఆగుతారా? పోదామా మనం ముంగడికి?
అందరు ఇరుకుతారని చెప్పి నేను వీళ్ళని తీసుకో.
అరే వాళ్ళు ఉన్నారు, మన ఆడ ఎందుకు
నువ్వు తీసుకురావాలన్నా, నువ్వు తీసుకురావాలి.
అరే మీకోసం ఎట్లా వస్తారా ఆయన? నువ్వు ఆయన వదిలేసి ఎట్లా వస్తావు పిచ్చి అంతేరో.
అరే అన్న నెత్తి వాళ్ళ కొట్టేసి కట్ట.
ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు ఒక మాట.
ఈడ వెయిట్ చేద్దాం కావాలంటే ఏడ పోతాం మళ్ళీ దగ్గరికి.
ఎంతసేపు
మళ్ళా వస్తారు, వద్దు.
వినన్న కొద్దిగా
అన్నను కొట్టిన
ఆయన తీసుకొని వద్దాం ప్లీజ్.
వెళ్ళిపోదాం.
బండి అటు తిప్పు, బండి ఇటు తిప్పు.
వద్దు.
నువ్వు భయం వేస్తుంది నాకు బెనర్, ఫుల్ భయం వేస్తుంది బెనర్.
పోదాం పాబాయ్. పిచ్చోళ్ళక చేయకు వినరు.
అరే పిచ్చోని కాదు కట్టప్ప, అన్న వస్తాడేమో ఆగుదాం ఆగు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు ఒక మాట చెప్పు. ఎట్లా వస్తాడు చెప్పు.
అరే వద్దు.
ఇప్పుడు ఏం చేద్దాం నాకే అర్థమైతే ఏం చేద్దాం అంటే ఏం చేద్దాం చెప్పు మళ్ళీ మీరు చెప్పురి.
అరే ఎందుకు వదిలేసి వచ్చారు మళ్ళీ అన్నని?
అరే వదిలేసి వచ్చుడు కావాలి, ఇంతమంది ఉన్నారు చూసాం, పది మంది వరకు ఉన్నారు కట్టెలు పట్టుకొని.
పది మంది ఉంటారు, ఒక్కరిని వదిలేసి వస్తారా మీరు?
అరే అది కాదు బాయ్, కొట్లాడదామంటే అవును బాయ్.
నువ్వు పోయి కొట్లాడతావా? నువ్వు పోయి కొట్లాడతావా?
ఇప్పుడు ఇంత మంది ఉన్నారు, వీళ్ళని తీసుకొచ్చిన అటు
మరి తీసుకొస్తా అంటే వదిలేసి అయినా అవసరం వీళ్ళని ఇలా పెట్టుకొని పోతావు ఆడపిల్లల్ని పెట్టుకొని.
అవు వీళ్ళని దించేద్దాం బాయ్. అరే మరి ఇప్పుడు ఆయన కావాలి, మీరు కావాలి, ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి మరి.
అరే నీకు అర్థం. అరే పిచ్చోడా, ఆయన ఉరికిపోయిండు, ఆయన ఉరికిపోయినా ఉరికిపోయినా
అవునా అన్నా?
పోతారు డైరెక్ట్ దొరికిపోతారు.
వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ దింపేయి, దింపేసి అన్న దగ్గరికైనా తీసుకొని
మరి నెత్తి పలిగిపోయింది ఎట్లా ఎట్లా చేస్తావు బాయ్ నువ్వు?
నెత్తి వల్ల కొట్టిరు కట్టప్ప, నేను చూసినా అన్న ఉరికిపోయిండు కొట్టగానే.
మేము దిగం ప్లీజ్, మేము దిగము,
ఏం చేస్తున్నా నీకే అర్థం కావట్లేదు.
అలా అన్న అరే రెండు నిమిషాలు ఆగుతారా? రెండు నిమిషాలు ఆగురే.
అన్న ఆగండి ఆగండి మీరు ఆగండి
అరే ఏం కాలే. అరే ఏం చేద్దాం కట్టప్ప, నాకేం అర్థమైతలేదు.
ఏ వీళ్ళని దించేద్దాం ఈడ.
మేము దిగము, మేము ఎందుకు
పిచ్చి పట్టిందా? అన్న
అన్నా.
దిగుతాం చెప్పు.
ఎట్లా దింపుతావు?
వాళ్ళని దింపన్నా, మరి అన్నని ఎలా తీసుకొస్తావు?
మరి వాళ్ళు ఎట్లా చేస్తావు చెప్పు.
నీకు కూడా తాకిందా?
తాకింది
వద్దు రోడ్ మధ్య
ప్లీజ్ మమ్మల్ని దింపొద్దు.
అరే ఆగురి అమ్మ, ఏడవకర్రీ, అసలు మాకు మస్తు అర్థమైతలేదు.
చెప్పు. ఏడు పంచాయతీ అమ్మాయి ఏమన్నా అయిందా? పిచ్చోళ్ళక మాట్లాడుతున్నారు. అరే
అరే ఏడో ఖుషి వస్తాడు, ఏడో ఓడు వస్తాడు, ఆగు.
అరే తీసుకురండి మీరు పోయి, అరే తీసుకురండి ఫస్ట్,
అరే ఆగు, ఎందుకు అంత ఇది? ఆగు, తీసుకొస్తాను
అరే తీసుకురండి మీరు ఫస్ట్.
ఏం చేద్దాం కట్టబ్బా చెప్పు నువ్వే.
వీళ్ళని దించి పోదాం పై అంటే
ఏడ దింపుతావు కట్టబ్బా?
ముందు దింపన్నా,
అరే మన అఫ్రోజ్ గారి నుంచి దించి పోదాం పా మనం.
పిచ్చి పట్టిందా?
మేము దిగము, మేము దిగము, మేము దిగమంటే దిగం.
వద్దు మళ్ళీ అన్న కావాలంటే మళ్ళీ ఏడికెళ్ళొస్తాడు చెప్పండి.
మరి దిగకపోతే ఎలా వస్తాడు అన్న? నాకు అర్థం కాదు.
మీరు నడుచుకుంటూ పోయి రాపోరి, మీరు నడుచుకుంటూ పోయి
నేను దిగాను.
అరే మనం పోదాం బాబాయ్, మనం
తీసుకురాపోండి.
ఏడ పోతావు కట్టబ్బా, ఎట్లా పోతావు?
పోదాం పా, బండి పెట్టి పోదాం పా.
అరే సేఫ్ లేదు కట్టబ్బా, కార్లు ఉంటేనే గుడ్లు గిడ్లు కొడుతురు అంతా.
వీళ్ళని ఇంటికల్లా దించేద్దాం బాబాయ్, ఏమైనా
అరే మనం ఏమైనా ఇంటి పక్కన దింపడానికి అటు పోతే వాళ్ళు ఉన్నారు, అన్న కూడా లేడా?
ఏదో ఒకటి చేయన్నా.
ఏం చేస్తావు?
వీళ్ళు అసలు వినరు, వినరు
కట్టబ్బా.
మంచిగా మంచిగా వద్దని చెప్పిన వీళ్ళకి అప్పుడే.
వినరు. Farm house farm house farm house తీసుకొని వచ్చారు.
అందరం ఎంజాయ్ చేస్తామని తీసుకొచ్చారు కదా.
అరే మీరు మీరు ఒర్రరా ఫస్ట్, మీరు మీరు ఒర్రకండి, మీరు ఒర్రకండి, ఏం కాదు, మీరు ఒర్రకండి, ఏం కాదు.
అరే కాదు, వీళ్ళని వీళ్ళని దించేద్దాం.
అరే అన్న అన్న
ఏమైంది అసలు?
అన్న ఏమైందన్నా?
ఏమైందన్నా?
అన్నా అన్నా ఏమైందన్నా?
చైన్ తీసుకో అన్నా. కాదు
అన్న హాస్పిటల్ పోని, హాస్పిటల్ పోని, ఫస్ట్ హాస్పిటల్ పోని కట్టప్ప, ఫస్ట్ హాస్పిటల్ పోని కట్టప్ప.
ఆగు ఆగు, దెబ్బతల్లి ఒకసారి ఆగు ఆగు.
అరే అరే జర ఒరకరు, ఒక్క నిమిషం అయిపోయింది, ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఏం కాదు, ఏం కాదు, ఎవ్వరికి ఏం కాలే, ఎవ్వరికి.
సేఫ్ సేఫ్ వచ్చింది అన్న, ఆగురి అన్న
అన్నా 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 ఏమైందన్నా? అన్న రక్తం గిక్తం వస్తుందా?
మెడకు దాకి మెడకు
అమ్మా
అన్న హాస్పిటల్ హాస్పిటల్ పోదామా?
చేను గుంజుకుంటా
హాస్పిటల్ ఏం పోనీ ముందు హాస్పిటల్
పోదాం, హాస్పిటల్ పోదాం. ఆయనకి ఏమన్నా అయితే ఎట్లా?
జల్దీ పోని కట్టప్ప.
చెప్పన్నా
ఇక్కడ ఆపకండి.
ఆగుర్రి అన్న, నేను మాట్లాడుతాను.
చెప్పనా?
నేను ఏమంటున్నా, వాళ్ళు చైన్ తీసుకోరు, నా ఫోన్ ఆడనే ఉంది, వాళ్ళకి ఏదో ఒకటి పైసలు ఇచ్చేసి అది వచ్చేదాం, వీళ్ళ కాడ దింపేద్దాం.
ఇప్పుడు హాస్పిటల్ పోదాం ఫస్ట్. ఫస్ట్ హాస్పిటల్ పోమన్నా.
చూడు, ఈడ- ఈడ చూడు. అరే నాకు చూపి ఫోన్ కింద చూడు. ఆ, ఈడ చూడు ఏమైంది?
సాలిడ్ తాకిందన్నా ఇలా కట్టే తాకింది, డేంజర్ కొట్టేసిరా అన్న. అప్పటి ఇట్లా ఇంకా తిరిగినా నువ్వు అటు వెళ్ళిపోతుంది, నువ్వు ఇటు ఉరికొచ్చేసినా దగ్గరికి. వీళ్ళేమో పిచ్చా వాళ్ళ దగ్గరికి పోదాం పోదాం అంటారు మళ్ళా.
అరే ఆయన వదిలేసి పిచ్చోళ్ళక మాట్లాడతావు నువ్వు మళ్ళా.
అరే వద్దారు అన్న, ఎంతమంది ఉన్నారో చెప్పన్నా జర నాకు.
అయితే ఏదో అయిపోయినట్టు.
అన్నా, ఆడ ఎంతమంది ఉన్నారన్నా?
ఆగు.
కాల్ కట్ అయిపోయింది.
అన్న చెప్పినట్టు చేద్దాం ఆగు.
ఇను. అరే చైన్ రా, అది చైన్ ఫోన్ ఆడనే ఉందిరా.
నా చైన్ పని పోతే పోతే అందరు కొట్టి చంపుతారా?
సరే నేను ఏమంటున్నా, వాళ్ళతో నేను మాట్లాడినాను, ఒకసారి బండి తిప్పు.
బండి-
వాళ్ళతో నేను మాట్లాడే వచ్చినా నేను నాకు ఎట్లా
అన్నా, ఆగనా, నేను కూడా రాజు తీసుకుంటా ఆగు. రాజు తీసుకుంటా.
అన్న హాస్పిటల్
వద్దానా మళ్ళీ ఎందుకన్నా అన్నా?
ఫస్ట్ అయితే హాస్పిటల్ పోదామన్నా.
హాస్పిటల్ పోయి వచ్చినాక పోదాం అన్నా, ప్లీజ్ అన్నా.
అన్న వద్దన్న, మళ్ళా రిస్క్ ఎందుకు అన్న, ప్లీజ్ అన్న.
అన్న మళ్ళీ మస్తు డేంజర్ ఉన్నారు అన్న.
నడు కట్ట, నడు, పోదాం, నడు. నెత్తి మనం
నువ్వు రాళ్ళు ఎందుకు వచ్చినావు అన్నా? నువ్వు వద్దనా?
వాళ్ళ కొట్టేద్దాం, నడు ఇప్పుడు వాళ్ళది.
అన్నా తక్కువ మంది లేరన్నా, ఎక్కువ మంది ఉన్నా.
ఏం చేద్దాం మళ్ళా, ఏం చేయాలి చెప్పు.
చైన్ తీసుకుర్రా.
అరే ఏం మనుషులానా ఇట్లా చైన్లు గీళ్ళు గుంజుకుంటారా, నాకు అర్థం కాదు.
వాళ్ళు ఎంత డేంజర్ ఉన్నారు మరి. పెద్ద
ఇట్లాంటి ఫామ్ హౌస్ గీమ్ హౌస్ అంటే ఇట్లాంటి అన్ని జరుగుతున్నాయి.
చెప్పంగా
మేము ఏమైనా ఎక్స్పెక్ట్ చేసామా?
ఇట్లా అవుతుందని అనుకున్నాను.
అన్ని ఇగో ఈ రోడ్ల మీద జరిగేటి అన్ని ఇట్లాంటివి ఉంటాయి, అర్థమైందా? అందుకే
ఈయన పిచ్చోళ్ళగా వైపర్ కొడుతున్నా, నా గుడ్డు కొట్టినప్పుడు వైపర్ కొట్టదు కట్టప్ప.
ఒకసారి ఆలోచించానా?
ఒకసారి కాదురా, పోనీరా మాట్లాడదాం పోనీ. వాళ్ళు మాట్లాడినా నేను మాట్లాడి అది చేసినా నేను. వాళ్ళు ఏమనుకుంటుర్రు, మనం ఎన్నో బయటికి వెళ్ళి అది చేసినామని అనుకుంటుర్రు వాళ్ళు, అర్థమైందా?
మీరు అర్థం చేసుకో అన్నా.
అన్న వీళ్ళు ఒక్క చెప్తే ఇంటర్నే లేరన్నా, మళ్ళీ వాళ్ళ దగ్గరికే పోదామన్నారు వీళ్ళు అప్పుడు కూడా.
మళ్ళీ అన్నను వదిలేసి ఎట్లా వస్తావు నువ్వు?
అరే అన్న వెళ్ళిపోయింది కాబట్టి ఆడికి ఉరికొచ్చేసిన నేను.
మళ్ళీ ఆయన ఇప్పుడు ఎట్లా అయింది చూసావా?
తీసుకురావాలని ఆడేం చేస్తున్నావు?
అరే పిచ్చి పట్టిన ఆయనకి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఉండేది నీకు అర్థమవుతుంది.
అన్నా వీడియో వచ్చింది పోలీసులకు చూపిద్దాం అన్న. వీడియో వచ్చింది, వీడియో వచ్చింది.
నీ అందులో నువ్వు వచ్చేసావా?
అందుకే
అరే నా అంతలో నేను కాదు, మీకు అర్థమైతే నేను చెప్పేది.
ఉరిపోయినా, వీని పట్టుకుర్రు, నేను ఉరిపోయినా. నాకు ఆడ ముందట పట్టుకుంటే చైన్ గిన్నె అడిగితే చైన్ ఇచ్చేసిన నేను.
అది పోతే పోయినాయి,
ఇట్లా వచ్చినా.
కట్టబా ఈసారి అడ్డం వస్తే గుద్దే కట్టబా డైరెక్ట్.
హాస్పిటల్ పోయి ఇంటికి
వాళ్ళు ఉంటారా నా ఇంకా ఆడ వెళ్ళిపోతానా నా ఈ పార్టీకి చైన్ గిన్ తీసేసుకురా అంటే.
హాస్పిటల్ పోయి ఇంటికి పోదాం అన్న, ప్లీజ్ అన్న.
అన్నా, నీ కత్తి తాకిందా ఈడ?
అక్కడికి వద్దు మళ్ళా ప్లీజ్.
ఇగో వీడియోలో చూడు.
అంటే ఇంటలేడినా.
అంతా వాసిపోయింది ఇగో.
నేను ఒక మాట చెప్పాలా, ఈ అన్ని రోడ్ల మీద ఇట్లా రాత్రిపూట ఇట్లా పోతేనే ఇట్లాంటివి జరుగుతాయి.
మేము మీరు అందరు ఉన్నారని వచ్చినాం కదా.
ఆ, అందరు ఉన్నారు గోక్తురుగా పోదాం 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 అంటే ఇట్లాంటి జరుగుతాయి.
మేము ఏదో టైం స్పెండ్ చేద్దామని అనుకున్నాం.
ఆ, ఇట్లా అయితే న్యూస్లలో చూస్తలేరా, ఇట్లా అవుతున్నాయి.
వీళ్ళేమో
లే కొత్త చేస్తురా. ఆ, అమ్మాయిలు అన్నాక ఇంట్లో కూర్చోవాలా, ఈ ఫామ్ హౌస్ లు గీమ్ హౌస్ లు అనుకుంటుంటే ఇట్లనే ఉంటది. పోనీ. పోనీ, ఏం కాదు. మాట్లాడినా నేను.
గుద్దే కట్టపను కార్తోని గుద్దేసేయ్, కార్తోని గుద్దేయ్.
రాళ్ళు ఇచ్చేసేయాల మీద.
పోనీరా పోనీ.
అన్న అన్న
వెళ్ళిపోయి ఉంటారా అన్న వాళ్ళు?
వాళ్ళు పరారైపోయారు.
ఒక్కళ్ళు కూడా లేరు చూడు, అందరూ వెళ్ళిపోయారు.
పోనీ.
ఉన్నారు, ఉన్నారు.
అన్న
పోనీ పోనీ
పోనీ పోనీ పోనీ గుద్దు గుద్దు.
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కదే.
అరే అరే అరే.
చంటోళ్లను భయపెట్టే బూచోడి కథ కదే.
ప్రాంక్ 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 చేసినాం, ప్రాంక్ చేసినాం. అరే ఆగు ఆగు, ప్రాంక్ చేసినాం, ప్రాంక్ చేసినాం, ప్రాంక్ చేసినాం, ప్రాంక్ చేసినాం.
సో గైస్ చూస్తురు కదా, ఇగో ఇట్లుంటది. అమ్మాయిలు అమ్మాయిల లాగా ఇంట్లో ఉండాలా. ఈ ఫామ్ హౌస్లు గీమ్ హౌస్లు అనుకుంటా పోతే ఇగో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. ఇది రియల్ ఇన్సిడెంట్, నేను ఒక వీడియోలో చూపించిన. ఎందుకంటే వీళ్ళు ఆము అంటే బయట తిరుగుదాం బయట తిరుగుదాం అంటారు. అందుకే ఇంకొకసారి పోదామా ఫామ్ హౌస్? ఇంటికి పోదామా? ఏ అమ్మాయి కూడా ఫామ్ హౌస్ గీమ్ హౌస్ లో తిరగద్దు.
And-
ఎందుకంటే సి పేరెంట్స్ వండి ఒక టీం అందరు కలిసి పోర్రి అట్లా పోతే అయిపోతాయి. ఈ మధ్య ఏమైపోతుంది, నలుగురు ఐదు మంది కూడా ఒక ఫామ్ హౌస్ వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమైపోతుంది అంటే ఇగో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేది చాలా న్యూస్ లో మనం చూస్తూ ఉంటాం కదా, రేపులు జరిగినాయి అవి జరిగినాయి అయితే. సో అట్లాంటి ఆ, జరుగుతున్నాయి అని చెప్పి ఇ- ఇదొక కంటెంట్ లాగా తీసిన నేను. దీని గురించి మార్నింగ్ నుంచి టైం స్పెండ్ చేసినాం, ఎందుకంటే ఇట్లాంటి కంటెంట్ ఒకటి తీయాలా మనం అన్నట్టు. అండ్ మెయిన్ thanks మా వీళ్ళందరికీ చెప్పాలా, కానీ ఒక్కొక్కళ్ళకి డేంజర్ భయం పెట్టించారు మీరు. అరే తీ అయిపోయిందిరా సో గైస్ వీళ్ళందరికి మనం thanks చెప్పాలా, ఎందుకంటే ఈ రాత్రి కూడా మన గురించి ఇంతసేపు ఉన్నారు. పట్టుకో, thank you thank you so much. ఒక మంచి మెసేజ్కి మా అందరు మంచి హెల్ప్ చేసారు. నెక్స్ట్ టైం వీళ్ళు కాదు, ఈ చూసిన వాళ్ళు కూడా next time over farm house వద్దంటారు. అంటే ఫామ్ హౌస్ అని కాదు, బయటికి
ఏడికి బయటికి పోయినా
ఎక్కువ లేట్ నైట్ తిరుగుడు.
ఏదైనా లేట్ నైట్ తిరిగితే అట్లాంటివి జరుగుతాయి అనమాట. సో ఎక్కువ మాటికి రాత్రిపూట తిరగండి తిరగకండి. పబ్లిక్ ఉన్న ప్లేస్ ఉంటే బాగుంటుంది. దూరం దూరం పోతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేది జరుగుతూ ఉంటాయి, మనం ఎన్నో చూస్తాం. సో అట్లా అని చెప్పి ఇట్లాంటి అంటే మీరు మా ఏడా మన ముంబై పూణే అటు సైడ్ పోతుంటే హైవే మీద గుడ్లు కొడతారు.
Goa Goa Goa
గుడ్లు కొట్టేసి బండి ఆపేసి ఆ మనకు రౌండ్ అప్ చేసేసి మన అన్ని దొంగతనం చేస్తారనమాట.
and main one more thing, గుడ్లు కొట్టినప్పుడు అసలు వైపర్ కొట్టొద్దు, బట్ కట్ట వైపర్ కొట్టేసిండు
ఎప్పుడైనా ఎవరైనా గుడ్డు కొట్టినప్పుడు వైపర్ కొట్టకండి, ఎందుకు వైపర్ కొడితే మనకు ఏం కనిపించదు.
మొత్తం బ్లర్ అయిపోతుంది.
సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ నుంచి జాగ్రత్త పడాలని కంటెంట్ అనేది తీసినాం. And thank you thank you so much guys. Content ఎట్లా కనిపించింది అనేది మీరు తర్వాత చెప్పారు.
కమెంట్ చేసి చెప్పుర్రి.
రైట్ రైట్ కామెంట్లో ఓవరు అన్న సూపర్ సూపర్ అని చెప్పకండి, ఎందుకంటే అన్న అన్న అట్లా జరిగిందా అని చెప్పండి. ఎందుకంటే సూపర్ అని చెప్పారు అనుకోండి అందరు కామెంట్లు చూసి లాస్ట్లో పోయి చూస్తారు అనమాట, ఏమని ప్రాంక్ అని తెలిసిపోతుంది.
ప్రాంక్ అని తెలిసిపోతుంది.
సో అది రివీల్ చేయకండి, ఓవర్ కామెంట్లు అయితే ఖచ్చితంగా అట్లా పెట్టకండి. ఏదో ఒకటి పెట్టుర్రి, అరే ఖుషి డేంజర్ ఖుషి ఇది ఇక ఒక్కొక్క జీవితంలో మళ్ళీ బయటికి పోదామని చెప్పారు.
ప్రాంక్ ఇంకని పెట్టకర్రి,
ఒక్కొక్క ముఖాలు చూపిస్తాను నేను చూడు ఇగో ఇగో.
నీకు మాత్రమే చేసిన.
సో గైజ్ ఇదంతా ఒక మెసేజ్ పర్పసే. సో గైజ్ తప్పుగా ఏమనుకోకండి. అండ్ గైజ్ సపోర్ట్ చేస్తున్నాను. Thank you.
Thank you.